Hi friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ రొయ్యల కూర. ఆగండి ఆగండి, రొయ్యల కూర అంటే ఉట్టి రొయ్యలు మాత్రమే కాదు, టేస్ట్తో పాటు ఆరోగ్యాన్ని కూడా పెంచే మునగాకు కూడా యాడ్ చేసి కర్రీ చేస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మునగాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, అలాగే కొత్తిమీర, ముందుగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న రొయ్యలు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి హండ్రెడ్ ఎంఎల్ వరకు నూనె పోసి, నూనె కాగిన తరువాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి రెండు మూడు నిమిషాలు మగ్గిన తరువాత పచ్చి రొయ్యలు కూడా వేసి నీచు నీరు ఎగిరేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, రుచికి తగినట్టుగా ఉప్పు, వెల్లుల్లి గసగసాలు పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మగ్గిన తరువాత కారం, అలాగే శుభ్రంగా కడిగిన మునగాకు వేసి రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వాలి. ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి కొత్తిమీర, కరివేపాకు వేసి గుజ్జు దగ్గర పడేంత వరకు మగ్గనివ్వాలి. చివరిలో గరం మసాలా పొడి వేసి కలిపి సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇంకా హెల్దీ కూడా. మునగాకు కూడా వేసాం కాబట్టి మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా Hima HGC ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.